ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల ఇరవైవ నామం అంతకః. అంటే ప్రళయకాలంలో సకల భూతాన్ని సంహరించే స్వామి గనక ఆ స్వామిని అంతకుడు అన్నారని శంకరాచార్యుల వారు చెప్పారు. ఆ స్వామి ఎటువంటి స్వరూపుడు అంటే కాలస్వరూపుడు. కాలమే ఆయన స్వరూపం. అందుకే కాలాన్ని బట్టే కదా ఏదైనా జరిగేది, కాలాన్ని బట్టే జరుగుతుంది. సృష్టి స్థితి సంహారాలైనా కాలాన్ని బట్టే జరుగుతూ ఉంటాయి కనుక ఆయన కాలస్వరూపుడు అన్నారు. అందుకే కాలాన్ని కూడా భగవత్ స్వరూపంగా భావించి కాలం వెళ్ళిపోయిన కాలం తిరిగి రాదు కనుక మళ్ళీ మనం వ్యర్థం చెయ్యకూడదు. ప్రతి క్షణము సార్థకం చేసుకోవాలి. ఆ భగవంతుని స్మరించాలి. ఆ భగవంతుని అనుగ్రహాన్ని పొందాలి. దానికి కాలమే ఆధారం. మనం కాలం లేకపోతే మనం లేము. కాలం లేకపోతే సృష్టి లేదు, స్థితి లేదు, లయం లేదు. అటువంటి ప్రళయం రావాలి అంటే ఇంత కాలం అని ఉంటుంది. ఆ కాలానికి ప్రళయం వస్తుంది. మరి ఈ ప్రళయాలు కూడా అనేక రకాలు ఉన్నాయి. నిత్య ప్రళయం ఉంది. అంటే ప్రతిరోజు మనం నిద్రపోతాం. ఆ నిద్రపోయినప్పుడు మరి సకల ఇంద్రియాలు లేకుండా పోతాయి. మనస్సు ఉండదు, ఏమి ఉండదు, మన స్థితి భోగభాగ్యాలు ఏమీ ఉండవు, ఏది ఉండదు. బంధాలు లేవు, బాధ బాధ్యతలు లేవు. ఆఖరికి శరీరమే లయమైపోతుంది. అటువంటి స్థితిని నిత్య ప్రళయం అంటారు. మళ్ళా మెలకువ వస్తుంది, అదే సృష్టి. ఆ తర్వాత మనం అన్నీ చేస్తూ టై సమయాన్ని కాలాన్ని గడుపుతూ ఉంటాం. అదే స్థితి. మళ్ళీ లయం. సృష్టి స్థితి లయాలు ఇప్పుడు అన్నీ మనం ప్రతిదీ మనం తెలుసుకుంటాం. కానీ అన్నీ కూడా మనలోనే ఉంటాయి. అది ఏమిటి, మనలో ఎలా ఉంది ఇది అనేది తెలుసుకోవటమే ప్రధానం. మనల్ని మనం విచారణ చేసుకోవాలే కానీ ఎదటి వాళ్ళని విచారణ చేస్తే మనం ఊర్ధ్వగతికి వెళ్ళం, అధోగతికి వెళ్తాం. మనల్ని మనం విచారణ చేసుకోవాలి. మనం మనల్ని మనం ఉద్ధరించుకోవాలి. కృష్ణ పరమాత్మ కూడా భగవద్గీతలో ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకోవాలి కానీ ఒకళ్ళు ఉద్ధరించలేరు అని చెప్తారు.
ఎంత పసిపిల్లడికైనా మరి నోట్లో పెడితే అవి మింగవలసింది పసిపిల్లవాడే కానీ తల్లి కాదు కదా. ఆ పిల్లవాడు అలా మే మింగితేనే వాడికి కడుపు నిండుతుంది అని కృష్ణ పరమాత్మ కూడా ఎవరిని ఎవరు ఉద్ధరించలేరు, ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలి అని భగవద్గీతలో ఉపదేశం చేశాడు. అట్లా మరి కాలం ప్రతి క్షణం విలువైనది. ఆ విలువైన కాలం వెళ్ళిపోతే తిరిగి రాదు. మనకి మానవ జన్మ ఇదే ఆఖరి జన్మ. ఇది ఆఖరి జన్మ ఎందుకన్నారంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఆఖరిది. అంటే ఆఖరిది అంటే ఉత్తమోత్తమమైనది. అంటే చిన్న దగ్గర నుంచి పైదాకా వస్తారు. అప్పుడు ఈ జన్మలో ఏమవ్వాలి? మానవుడు మాధవుడే అవ్వాలి, భగవంతుల్లో లయమైపోవాలి. భగవంతుడు నుంచి వచ్చినటువంటి ఈ జీవి భగవంతుడు అవ్వాలి. ఇన్ని లక్షల జీవరాశుల జన్మల్ని ఎత్తించి మరి దాటించింది ఎవరు అంటే పరమాత్మే. ఈ జన్మలో పరమాత్మ బుద్ధిని జ్ఞానాన్ని ఇచ్చి, ఇది నీ బుద్ధి జ్ఞానముతో నువ్వు ఈ మెట్టు ఒకటి నువ్వే ఎక్కాలి అని చక్కని బుద్ధిని మ మనసుని జ్ఞానాన్ని అన్నీ ఇచ్చాడు. కానీ అవి మనము తెలుసుకోలేక అజ్ఞానంలో ఉండి మరి కాలాన్ని వ్యర్థం చేస్తున్నాం. ఇచ్చిన పరమాత్మ ఇచ్చినటువంటి వాటిని కూడా సరిగ్గా ఉపయోగించుకోలేక భగవంతుడికి దూరం అవుతున్నాం. ఇంకా దూరం అయితే ఇంకా కింద జన్మలకి వెళ్తాం. కాదు, వెళ్ళకూడదు. ఎప్పుడు మానవుడు ఎప్పుడు మాధవుడే అవ్వాలి. అంటే పరమాత్మని తెలుసుకొని తీరాల్సిందే, పరమాత్మని ఆశ్రయించాలి. ఆ తెలుసుకోవటానికి కూడా పరమాత్మని ఆశ్రయించాలి. ఆయనే మనల్ని మరి ఉద్ధరించే మార్గంలోకి తిప్పి మరి నడిపిస్తాడు. నడవాల్సిందే మనమే. ఆయన మార్గం చూపిస్తాడు, నడవాల్సిందే మనమే. మరి నడవకపోతే మనం వెళ్ళలేం కదా. అలా పరమాత్మ ఏదో ఒక రూపంలో ఆయన్ని ఆశ్రయిస్తే చాలు, ఆయనే మనల్ని అనుగ్రహించి చక్కగా తన దగ్గరికి చేర్చుకుంటాడు. అదే లయం, అసలైన లయం అది. అట్లాగే పరమాత్మ మరి పరాశర భట్టరు కూడా ఈ శంకరుల వారి వ్యాఖ్యనే అంగీకరించారు. సత్యసంధుల వారు ఇంకేం చెప్పారంటే ఈ అర్థంతో పాటు అంతా ప్లస్ కహ, బంధింపబడిన రాజులను విముక్తులను గావించిన వాడు అన్నారు. అంటే ఒకప్పుడు జరాసంధుడి చేత బంధింపబడిన రాజులందరినీ శ్రీకృష్ణుడు విడుదల చేశాడు.
అందుకనే ఆయన్ని అంతకహ అన్నారని చెప్పారు. అంత ప్లస్ కహ అంటే సముద్రపు నీటిని బంధించిన వాడు అని కూడా అర్థము. మరి శ్రీరాముడు శ్రీరాముడని కూడా సత్యసంధుల వారు భావించారు. సముద్రం దారి ఇవ్వకపోతే రాముడు చివరికి మరి సముద్రుణ్ణి దండించాలని బాణమెత్తితే అప్పుడు ఆయన శరణు వేడి స్తంభించాడు, అంటే ఆ దోవ ఇచ్చాడు. అందుకని ఆయన్ని అంతకహ అన్నారని సత్యసంధుల వారు భావించారు. మరి అట్లా స్వామిని కల్పాంతంలో స్వామి ముఖం నుంచి విస్ఫులింగాలు విరజమ్ముతూ ఉంటాయని శృతి వేదం చెప్తోంది. ఆయన తన వెలుగుతో అనంతుడై అంతులేని వాడై ఉన్నాడు. ఆయనకి అంతు లేదు కదా, ఆయన కొలత లేదు. ఆయన శయనించి ఉన్నటువంటి ఈ మహాసముద్రమే సృష్టి అనేటువంటి వెలుగు. ఇటువంటి సృష్టి అంతానికి కూడా ఆయనే తానే కారణమై ఉన్నాడు గనక అంతకహ అన్నారని చెప్తున్నారు. మరి ముక్త పురుషులు ఓం అంతకాయ నమః అని స్వామికి నమస్కరిస్తున్నారు. అంతకహ అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి మాలో ఈ కాలానికి ఉన్న విలువను తెలియజేసి మాకు నీవు ఇచ్చిన ఐశ్వర్యం అంటే బుద్ధి జ్ఞానము అన్నిటినీ కూడా చక్కని మార్గంలో నడిపించి మమ్మల్ని జ్ఞాన మార్గంలో నడిపించి పరమ జ్ఞానానికి తీసుకెళ్ళి నీలోకి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.